హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ గీ దోశ అండి. నార్మల్గా మనం చేసుకునే గీ దోశ, ఆవారా సినిమాలో కార్తీ గారు అడుగుతారు కదా, నాకు గీ దోశ కావాలి అని, సేమ్ అలాగే చేశానన్నమాట. మంచి టేస్టీగా వచ్చింది. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి 3 కప్పుల దొడ్డు బియ్యాన్ని తీసుకోవాలండి. మనకు రేషన్ షాప్లో దొరుకుతాయి కదా, అవి 3 కప్పుల బియ్యాన్ని అయితే తీసుకొని దాంతో పాటుగా 1 కప్పు గుండు మినపప్పును తీసుకున్నానండి. దోశల్లోకి ఎప్పుడైనా దొడ్డు బియ్యం అలాగే గుండు మినపప్పులే టేస్ట్ని చాలా ఇస్తాయి అన్నమాట. మనం రెగ్యులర్గా స్ప్లిట్ పప్పును వాడటం లేదా సన్న బియ్యం వాడటం కంటే ఇలా దొడ్డు బియ్యం అలాగే గుండు మినపప్పు రెండు మంచి రుచినిస్తాయి. అలాగే దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసి అన్నీ కలిపి ఒక 2 సార్లు మంచిగా నీటిలో కడిగిన తర్వాత మళ్ళీ నీళ్లు వేసి ఒక 8 గంటలైతే వీటిని నాననివ్వాలన్నమాట. 8 గంటలు నానితే బియ్యం, మినపగుళ్ళు అన్నీ పర్ఫెక్ట్గా నాని మంచిగా దోశ బ్యాటర్ రావడానికి హెల్ప్ఫుల్గా ఉంటాయి. 8 నుంచి 12 గంటల వరకు కూడా నానబెట్టచ్చండి. కానీ ఎక్కువ సేపు కూడా నానబెడితే త్వరగా పిండి బాగా ఎక్కువగా పులిసిపోతుంది. అందుకని 8 గంటలైతే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు నానిన బియ్యం అలాగే మినపగుళ్ళను గ్రైండర్ పాత్రలో వేసుకొని వాటితో పాటుగా కాసిన్ని నీళ్ళు కూడా దాంట్లో యాడ్ చేసుకొని మెత్తగా పట్టుకోవాలండి. దోశలు మంచిగా టేస్టీగా రావాలి అంటే మనం పిండి మెత్తగా పట్టుకోవాలి. అప్పుడే మనకు దోశలు సాఫ్ట్గా వస్తాయండి. ఇలా దోశ పిండిని పట్టుకొని ఒక పాత్రలో వేసేసుకున్నాను. అలాగే మిగిలిన వాటిని అన్నిటిని కూడా గ్రైండ్ చేసేసి ఇలా అంతా ఒక దాంట్లో వేసుకొని ఒకే వైపుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల కూడా పిండి అంతా మంచిగా మిక్స్ అవుతుందండి. ఇప్పుడు దీన్ని ఒక 6 గంటలు పులవడానికి బయట పెట్టేశాను. నేను ఎక్కువగా పులవనివ్వనమాట. ఈ కన్సిస్టెన్సీలో పులిస్తే నాకైతే సరిపోతుంది. అలాగే మా పిల్లలు, మా వారు కూడా బాగా పుల్లగా తినరండి. అందుకని ఈ మాత్రం అయితే నాకు సరిపోతుంది. ఎక్కువగా పులిస్తేనే బాగుంటుంది అనుకున్న వాళ్ళు ఒక 8 గంటల వరకు కూడా బయట పెట్టేసుకొని ఆ పులిచిన పిండిలో నేను ఏ రోజు ఎంత వాడుకుంటే అంత మట్టుకే ఉప్పు అలాగే నీళ్లు వేసుకుంటానండి. ఇలా కాస్త పిండిని తీసుకొని ఉప్పు సరిపడా నీళ్ళు కూడా, మనకు దోశ పిండి కన్సిస్టెన్సీలో నీళ్ళు కూడా వేసేసుకొని దాన్ని అంతా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఉప్పు ఈవెన్గా కలిసేంత వరకు ఒక 4 నుంచి 5 నిమిషాల వరకు అయితే ఇలా కలుపుతూనే ఉండాలి. అప్పుడే మనకు పిండి పర్ఫెక్ట్గా మిక్స్ అయిపోతుంది, ఉప్పు అడ్జస్ట్ అయిపోతుంది. ఇలా అయిన దాన్ని పక్కన పెట్టేసుకొని నేను క్యాస్ట్ ఐరన్ ప్యాన్ పైన దోశ వేసుకుంటున్నానండి. రెగ్యులర్గా నాన్ స్టిక్ దానిపైన కూడా దోశలు అయితే వేసేసుకోవచ్చు.
ఇలా క్యాస్ట్ ఐరన్ ప్యాన్ వేడైన తర్వాత కాస్త నీళ్లు చిలకరించి దాన్ని టిష్యూ పేపర్తో కానీ లేదా ఏదైనా క్లాత్తో కానీ క్లీన్ చేసిన తర్వాత ఇలా దోశలు అయితే వేసేసుకోవాలండి. మంచిగా వేసి నెయ్యి వేసి ఒకవైపు మాత్రమే దీన్ని కాల్చుకోవాలి. గీ దోశ ఎప్పుడైనా ఒకవైపు కాల్స్తే టేస్ట్ నిజంగా అద్భుతంగా ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి. నేనైతే దీన్ని ఒకవైపే కాల్చుకున్నాను. మీరు కావాలి అనుకుంటే రెండు వైపులు కూడా కాల్చేసుకోవచ్చు. కానీ నాకైతే గీ దోశ ఇలాగే నచ్చింది. అప్పుడు దీన్ని మంచిగా ఫోల్డ్ చేసేసుకొని మనకు నచ్చిన పచ్చళ్ళలో కానీ సాంబార్లో కానీ లేదు అంటే రోటి పచ్చళ్ళలో కూడా నాన్ వెజ్ చికెన్ మటన్ ఇలా ఏ దాంట్లో పెట్టుకున్నా కూడా దోశలు అయితే టేస్టీగా ఉంటాయన్నమాట. నాకు ఇలా గీ దోశ ఒక సైడ్ కాలిచ్చి దాంట్లో చికెన్ కర్రీ పెట్టుకుంటే చాలా నచ్చుతుంది. మీకు ఏ కాంబినేషన్ నచ్చుతుంది అన్నది నాకు కమెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని మీరు సపోర్ట్ చేయండి. మీరు చేసే లైక్, షేర్, సబ్స్క్రిప్షన్ వల్ల నాకు మంచి సపోర్టివ్గా ఉంటుంది. మరి ఒకసారి మళ్ళీ ఒక వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ మరి. Thanks for watching. Please subscribe. Bye.